I'm Dr. Jashmi, consultant Ayurvedic physician from medi9 Homeopathy Ayurveda KPHB branch. So చాలామంది లేడీస్ అబౌవ్ 45-50 ఇయర్స్ ఉన్న వాళ్ళు నైట్ స్వెట్టింగ్ వస్తుందని, వెజనల్ డ్రైనెస్ అని, గుండెల్లో దడగా ఉందని, వేడిగా పొగలు వస్తున్నట్టు అనిపిస్తుందని చెప్తారు. సో ఇవన్నీ మెనోపాజల్ సిమ్టమ్స్ అని. సో menopause ఏంటంటే మనకు ఫస్ట్ వచ్చే periods around at the age of 10 to 12 years, so that is menarche. So next 40 to 45 to 50 ఇయర్స్లో వచ్చేది మనకి మెన్స్ట్రేషన్ అనేది ఆగిపోతుంది. సో దాన్ని మనం menopause అంటాం. సో ఇక్కడ ఏంటంటే మనకి హార్మోన్స్ ఏమి ఉండవు ఇంకా. ఇది వరకు మన బాడీని హార్మోన్స్ అన్ని ప్రొటెక్ట్ చేసే మన రిప్రొడక్టివ్ ఏజ్లో, అంటే around the age of from 12 to 45 మనకి హార్మోన్స్ రిలీజ్ అయ్యే ఉండేవి. సో మన బ్రెయిన్ నుండి హార్మోన్ ఎవ్రీ మంత్ మంచిగా రిలీజ్ అయ్యేవి. సో ఆ హార్మోన్స్ వల్ల మన ఫీమేల్ బాడీ అనేది కరెక్ట్గా మెయింటైన్ అయ్యేది. బట్ వన్స్ మన menopause రీచ్ అయినాక, అంటే at the age of 45 to 48 ఏజ్లో మనకి menopause అటెండ్ అయినాక మన హార్మోన్స్ అన్ని రిలీజ్ అవ్వవు. సో మనం ఈ menopause అని ఎలా చెప్తామంటే కంటిన్యూస్గా 1 ఇయర్ వరకు పీరియడ్స్ రాకూడదు. 1 ఇయర్ వరకు పీరియడ్స్ రాకపోతే అప్పుడు మనం దాన్ని menopause అంటాం. కొంతమందికి ఇర్రెగ్యులర్గా ఫస్ట్ కంటిన్యూస్గా వస్తాయి, దాని తర్వాత ఎవ్రీ 3 మంత్స్కి 5 మంత్స్కి అట్లా వస్తూ ఉంటాయి. అది కూడా స్పాటింగ్లా కొంచెం కొంచెం బ్లీడింగ్ అవుతూ ఉంటుంది, స్పాటింగ్లా ఉంటుంది. సో అలా కొన్ని డేస్ తర్వాత 1 ఇయర్ వరకు పీరియడ్స్ రావు, వాళ్ళని మనం menopause అంటాం. అంటే వాళ్ళు menopause అటైన్ అయిపోయారు, వాళ్ళకి ఇంకా పీరియడ్స్ రావు. సో వీళ్ళలో ఎక్కువ నైట్ స్వెట్టింగ్స్ అని, లేకపోతే బాడీ నుంచి వేడిగా వస్తుందని, లేకపోతే mood swings, hot flashes, insomnia అంటే మనకి నిద్ర పట్టదు, ఆకలి ఉండదు, నిద్ర పట్టదు, చిరాకు చిరాకుగా అనిపిస్తుంది. సో ఇవన్నీ మెనోపాజల్ సిమ్టమ్స్ అన్నట్టు. అంటే మనకి కాల్షియం లెవెల్స్ అన్నీ లేక జాయింట్ ప్రాబ్లమ్స్ అని, ఆస్టియోపోరోసిస్ అంటే కీళ్ళవాత అవన్నీ ఎక్కువ మనం చూస్తూ ఉంటాం ఈ ఫీమేల్స్. అంటే after the age of 45 to 50, అంటే it depends, కొంతమందికి 45గా వస్తుంది, కొంతమందికి 50 వస్తుంది, 50లో వస్తుంది. సో కొంతమందిలో ఏమవుతుందంటే అది at the age of 45 రావాల్సింది, కొంతమందికి 38 to 45లో కూడా వచ్చేస్తుందండి. సో వాళ్ళకి ఏంటంటే హార్మోన్స్ అనేవి సరిగ్గా లేక, సరిగ్గా మెయింటైన్ అవ్వక వాళ్ళకి 38 to 45 ఏజ్లో వచ్చేస్తుంది. దాన్ని మనం ప్రికాషియస్ menopause అంటాం. సో వీళ్ళలో చాలా కష్టం అవుతుంది వాళ్ళకి, అంటే తొందరగా అట్ the age of 40లోనే వాళ్ళకి కీళ్ళవాతం వచ్చేస్తుంది, మూడ్ స్వింగ్స్ వచ్చేస్తాయి, నిద్ర పట్టదు, మర్చిపోతూ ఉంటారు, ఇంట్రెస్ట్ ఉండదు, దేనికి సరిగ్గా ఉండదు అనమాట వీళ్ళల్లో. సో దీనికి మనం మోడర్న్లో చూసుకుంటే హెచ్ఆర్టీ అంటే హార్మోన్ రిప్లేస్మెంట్ థెరపీ అని ఉంటుంది. అది వాళ్ళు యూజ్ చేస్తారు. వాళ్ళు ఏంటంటే మనకి ఏవైతే హార్మోన్స్ మనకి న్యాచురల్గా మన బాడీలో ప్రొడ్యూస్ అవ్వలేదో అవి మనకి ట్యాబ్లెట్స్ రూపంలో ఇండ్యూస్ చేస్తారు. సో దానివల్ల మనకి ఈ సిమ్టమ్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ అట్లా తగ్గుతూ ఉంటాయి. బట్ మన ఆయుర్వేదంలో అయితే ఇలా కాకుండా మన న్యాచురల్గా మన యోగా ద్వారా, మెడిటేషన్ ద్వారా, ఇంకా రసాయన థెరపీ ఉంటుంది, వీటి ద్వారా మన పంచకర్మ థెరపీ ద్వారా, శిరోధార ద్వారా మన హార్మోన్స్ అనేది సరిగ్గా ఇంకా రిలీజ్ అవుతూ రిలీజ్ అవుతూ మన బాడీని అనేది చక్కగా మెయింటైన్ చేసుకోవచ్చు. అండ్ ఈవెన్ కార్డియాక్ ప్రాబ్లమ్స్ కూడా ఫీమేల్స్లోనే వస్తుంది ఎక్కువ, మ్యాక్సిమం ఫీమేల్స్లోనే వస్తుంది అంటది. ఎందుకు అంటే వాళ్ళకి బిఫోర్ ఈ రిప్రొడక్టివ్ స్టేట్లో అయితే ఎప్పుడైతే ఉంటుందో, that is 12 to and 45 ఏజ్లో ఉన్నప్పుడు వాళ్ళకి హార్మోన్స్ అనేవి రిలీజ్ అవుతాయి. So oestrogen, progesterone hormones release అవ్వడం వల్ల అవి మన హార్ట్ని ప్రొటెక్ట్ చేస్తాయి, మన బోన్ స్ట్రెంత్ని మెయింటైన్ చేస్తుంది, మన మజిల్స్ అనేది సరిగ్గా మెయింటైన్ చేస్తుంది. బట్ ఎప్పుడైతే మనకి హార్మోన్స్ రిలీజ్ అనేది తగ్గిపోతుందో, సో మనకి అక్కడ సరిగ్గా మెయింటెనెన్స్ అని లేక ఈ కార్డియాక్ ప్రాబ్లమ్స్ అనేవి ఎక్కువ ఫీమేల్స్లో మనం చూస్తాం. సో అందుకే comparatively women are more prone to cardiovascular diseases అనమాట. సో దీనికి మన ఆయుర్వేదంలో అయితే మంచిగా రసాయన థెరపీ యూస్ చేసుకోవచ్చు. డ్రగ్స్ కింద వస్తే ఇలాచీ అంటాం కదా, ఇలాచీ మనం యూస్ చేసుకోవచ్చు. కుమారి అంటే ఎలోవీరా యూస్ చేసుకోవచ్చు, చందన యూస్ చేసుకోవచ్చు, శతావరి డ్రగ్ యూస్ చేసుకోవచ్చు. ఇవన్నీ యూస్ చేస్తాం వల్ల మన బాడీలో ఉండే దోషాస్ అంటే వాత పిత్త కఫ అని మన దోషాస్ ఉండే 3 దోషాస్. సో ఏ డిసీజ్ అయినా రావాలన్నా ఈ 3 దోషాస్ ఇంబ్యాలెన్స్ స్టేట్లో ఉంటాయి. ఒకటి ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా లేదంటే అవి సరిగ్గా లేకపోయినా మనకి బాడీలో డిసీజెస్ అనేవి వస్తాయి. సో మనం ఈ డ్రగ్స్ యూస్ చేయడం వల్ల మన బాడీలో ఉన్న దోషాస్ని సరిగ్గా మెయింటైన్ చేసి మనం డిసీజ్ ఫ్రీగా స్టేట్లో మనం ఉండొచ్చు. ఇది మన ఆయుర్వేదంలో మెనోపాజ్కున్న మంచి ట్రీట్మెంట్. సో ఇంకేమైనా మీకు క్వశ్చన్స్ ఉంటే కమెంట్ చేయండి, మేము మీకు తప్పకుండా హెల్ప్ చేస్తాము. Thank you.